జూబ్లీ హిల్స్ ఎలక్షన్కి సంబంధించినటువంటి అంశం ఈరోజు మనము కొద్దిగా మాట్లాడుకుందాము. జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఎలక్షన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి తరుణంలో భూపాలపల్లి నుంచి సత్యనారాయణరావు గారి, అంటే స్థానిక ఎమ్మెల్యే సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో దాదాపు భూపాలపల్లి నుంచి మొత్తం 4 టీములుగా మేము వచ్చాము. అందులో 35 బూత్ నెంబర్ 35కు నేను చల్లూరి మధు, అదేవిధంగా బూత్ నెంబర్ 36కు దేవను, 37కు అశోక్ గాదర్ల అశోక్, అదేవిధంగా 38కు సంబంధించి మార్క విజయ్. మేమంతా కూడా ఇప్పుడు ఓటు మ్యాపింగ్ చేస్తూ ఉన్నాం. ఓటు మ్యాపింగ్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ స్థానికులైనటువంటి యువకులు అందరూ కూడా, ముసల్మాన్ యువకులు అందరూ కూడా చూడండి అన్న, ఒకసారి చూడండి, యువకులు కూడా అద్భుతమైనటువంటి వర్క్ చేస్తూ ఉన్నారు. దాదాపు ఇక్కడ ఉండబడినటువంటి మొత్తం ఓట్లు 5,81,000, దాదాపు 110 ఓట్లు మొత్తం జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా. అదేవిధంగా మాకు సంబంధించినటువంటి ఓట్లు మనది మొత్తం ఎంత దేవన్ చూడు,
మన
మన 4 బూతులు కలిసి ఇప్పుడు
3828.
3,828. అంటే ఈ 4 బూతులకు సంబంధించి ఇన్ఛార్జి గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు భూపాలపల్లి స్థానిక శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి 3,828 ఓట్లకు సంబంధించి మేము అనుకుంటా ఉన్నాము. మేము చేస్తున్నటువంటి యువకులు కూడా ఇక్కడ స్థానిక యువకులు కూడా ముస్లిం సోదరులు, అదేవిధంగా హిందూ సోదరులు అందరూ కూడా కలిసి అద్భుతమైనటువంటి వర్క్ చేస్తూ ఉన్నారు. ఇందులో దాదాపు 3,500 ఓట్లను పోలు చేపించేందుకు మేము కార్యాచరణ ప్రకటించుకున్నాము. ఈ విధంగా ప్రతి ఒక్క ఇప్పుడు మా వార్డుకు సంబంధించినటువంటి ఓట్లు ఈ విధంగా మేము ప్రతి ఒక్కటి కూడా లిస్ట్ తీసుకొని ఫైండ్ అవుట్ చేస్తూ ఈ ఓటు గతంలో ఎవరికి వేశారు, ఇది వేయకుండా ఉందా, ఇవన్నిటిని కూడా పరిశీలిస్తూ ఈ ఓట్లను మేము చాలా చక్కగా సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో ఇది మేము వర్కౌట్ చేస్తూ ఉన్నాము. 11వ తారీఖు అంటే ఓటింగ్ ఇక్కడ జరిగేటువంటి పరిస్థితిలో మేము 8వ తారీఖు 9వ తారీఖు వరకు కూడా ఈ వర్కౌట్ చేస్తూ అందరినీ కూడా పోలింగ్ బూత్ స్టేషన్ వరకు ఆటోలు వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని కన్వీనియన్స్ పెట్టి బూత్ వరకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బూత్ వరకు చేర్చే విధంగా ఈ 3,800 మందిని మేము పర్సనల్గా కలవటం, అదేవిధంగా మేమందరం కలిసి కలవటం. చక్కటి కార్యాచరణ మాకు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇచ్చినటువంటి కార్యాచరణ ప్రకారము క్లియర్గా అందరం యువకులమే, 35 ఏళ్ళ వయసు లోపోలే మా ప్రతి బూత్కు కూడా మేము 100 మందికి తక్కువ కాకుండా మాకు అప్పచెప్పినటువంటి అంశాన్ని క్లియర్గా చేసేందుకు సంసిద్ధం ఉన్నాము. అదేవిధంగా దేవన్ కూడా ఇప్పుడు దేవన్ ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తూ ఉన్నాడు. అది షీట్ చూపండి. దేవన్ అన్నీ కూడా ఇప్పుడు రేపు ఒక్కొక్క బూత్కు మేము మరో నలుగురు అంటే మరో నలుగురిని ఇండిపెండెంట్గా వాళ్లకు కొంత ఛార్జ్ ఇచ్చి పని చేపించేందుకు మన భూపాలపల్లి నుంచి మరో నలుగురు కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి సత్యనారాయణరావు గారి ఆదేశానుసారము వారు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని పర్యవేక్షిస్తూ మేము చేయవలసినటువంటి పనిని ఆదేశిస్తూ మాకు అసైన్మెంట్ ఇస్తూ ఉన్నారు. అంతే కదా కరుణాకర్ నిన్న మేము మొన్నటి నుంచి ఇక్కడనే ఉన్నాం, ఎక్కడ పోలేదు. ఇది మాకు ఇది క్యాంప్ కార్యాలయం, క్యాంపు బేస్ క్యాంపు. ఇక్కడ నుంచి మేము ఇంకొక 5 నిమిషాలలో డిస్పర్స్ అయ్యి ఆయా ప్రాంతాలకు వెళ్ళి అపార్ట్మెంట్లలో ఎంతమంది ఉంటా ఉన్నారు, అపార్ట్మెంట్లలో గతంలో వీళ్ళు ఎవరికి ఓటు వేశారు, వాళ్ళు ఎవరి సింపథైజర్లు, న్యూట్రల్గా ఎంతమంది ఉంటున్నారు, న్యూట్రల్గా ఉండే వాళ్ళని మనం ఏ విధంగా మన పార్టీకి ఓటు వేపియాలి. అదేవిధంగా ఇక్కడ ఎంఐఎం వాళ్ళు కూడా సంపూర్ణంగా మన కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నటువంటి సందర్భంలో ఎంఐఎంకు సంబంధించినటువంటి ఎంటైర్ కార్యకర్తలు వాళ్ళ సింపథైజర్స్ అంతా కూడా కాంగ్రెస్ తోటి కలిసి ఉండి అద్భుతమైనటువంటి వర్కౌట్ చేస్తారు. ప్రతి 40 మందికి ఒక్క క్యాండిడేట్ ఉండి 40 మందిని ఓటర్లు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పోలింగ్ బూత్ వరకు తీసుకుపోయేటువంటి బాధ్యతను ఇద్దరిద్దరు 40 మందికి ఇద్దరు చొప్పున తీసుకొని కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. కాబట్టి అద్భుతమైనటువంటి మెజార్టీ సాధిస్తుందని మాకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. ప్రతి బూత్ లెవెల్లో కూడా ఈ విధమైనటువంటి వర్కౌట్ చేస్తున్నారు కనుక బీజేపీ కానీ బీఆర్ఎస్ ఈ రెండు ఒక్కటై పనిచేస్తున్నప్పటికీ వాళ్లకు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వాళ్ళ డిపాజిట్ రాదు. వాళ్ళు రెండు కూడా డిపాజిట్ కోల్పోవడం ఖాయము. మేము చూస్తున్నటువంటిది, మేము పరిశీలిస్తున్నటువంటి క్రమంలో ఇది క్లియర్గా తెలుస్తూ ఉన్నది. మా ప్రాంతంలో గతంలో కేవలం 40% ఓట్లు మాత్రమే పోలయ్యాయి. హైదరాబాద్కు ఉండే అటువంటి ఒక పరిస్థితి ఏంటంటే వీళ్ళు ఓటు వేయటానికి ముందుకు రారు ఎక్కువ, అంతే కదా. గతంలో ఎంత 40% ఓట్లు అయినాయా?
Only 100%.
40% మాత్రమే ఈ ప్రాంతంలో ఓట్లు పోలైనట్టు మాకున్నటువంటి సమాచారము. ఈసారి దాదాపు మేము 70% వరకు తీసుకుపోవాలనేది మా ప్రధానమైనటువంటి ఉద్దేశము. 70%లో కూడా 70% ఓట్లు వేస్తే అందులో 90% కాంగ్రెస్ పార్టీకి వస్తాయని మాకు నమ్మకం ఉంది. Thank you అని అంటారు.